Hi everyone, this is Prasad. So ఈ వీడియో ప్రత్యేకించి గురుకులాలో ఉన్నటువంటి 1:2 క్యాండిడేట్స్ ఎవరైతే రీలింక్విష్మెంట్ కోసము లేదా సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేస్తున్నారో వారి గురించి ప్రత్యేకంగా చేయడం జరుగుతుంది. ఇక్కడ కొన్ని విషయాలు నేను ఈ వీడియో ద్వారా మీకు విజ్ఞప్తి చేయాలని, మీకు నాకు తెలిసినంత వరకు మీకు సలహాలు ఇవ్వడానికి లేదా మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పడానికి నేను ప్రయత్నిస్తున్నాను. సో దయచేసి 1:2 ఉన్న వాళ్ళు దీన్ని ఎవరు తప్పుగా అర్థం చేసుకోకండి. సో నేను మీ మంచి గురించి ఆలోచించి మీ గురించి చెప్తున్నాను. నేను చెప్పే దాంట్లో మీకు అది కరెక్టే అనిపిస్తే మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ విషయం ఏంటంటే, రీలింక్విష్మెంట్ కోసమైనా సరే, డౌన్ టు మెరిట్ లిస్ట్ లేదా సెకండ్ లిస్ట్ ఏ రకంగా అయినా సరే గురుకులాల బ్యాక్లాగ్స్ అవ్వకుండా మెరిట్లో ఉన్న మిగతా క్యాండిడేట్స్కి ఆ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి ప్రతి ఒక్క గురుకుల అభ్యర్థి యొక్క ముందు నుంచి మనం అంటున్న మాటే. సో ఇప్పుడు 1:1లో ఉన్నంత మాత్రాన లేకపోతే లేదా 1:2లో లేకుండా బయట ఉన్న వాళ్ళు ఈ ఏవైతే పోస్టులు బ్యాక్లాగ్ అయినా పర్లేదు అన్నట్టు ఎవ్వరు మాట్లాడరు. ఎందుకంటే అది న్యాయపరమైన డిమాండ్. ఖచ్చితంగా మెరిట్లో ఉన్న వాళ్ళతోని ఆ ఉన్న పోస్టులు అన్నీ ఫిల్ చేయాలనేదే ప్రతి ఒక్కరి యొక్క మాట. సో దాని ప్రకారము ఖచ్చితంగా అందరూ 1:2లో ఉన్న వాళ్ళకి మద్దతుగా నిలబడతారు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఒక్క విషయం ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎంతమంది 1:2లో ఉన్నారు. ఇప్పుడు బ్యాక్లాగ్ ఒకవేళ ఇప్పుడు ఏదైతే మనకు రిలింక్విష్మెంట్ ఆప్షన్ లేదా సెకండ్ లిస్ట్ ఇస్తే ఎంతమందికి ఎంతమంది 1:2 ఉన్న వారికి అవకాశం దొరుకుతుంది, ఇవన్నీ అంశాల గురించి మనం ఆలోచించాలి. సో వాటి గురించి ఒకసారి నేను నాకు తెలిసినంత వరకు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను, నా సలహాలు మీకు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ రిలింక్విష్మెంట్ అయినా సెకండ్ లిస్ట్ అయినా ఏదో ఒక రకంగా ఎలా చేసినా ఒక 2000 నుంచి 3000 వరకు పోస్టులు ఒకరికన్నా ఎక్కువ ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు వదులుకుంటే మిగతావి వాళ్ళకు రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు 1:2లో ఉన్న వాళ్ళు 9000 మంది ఉద్యోగాలు రాగా ఇంకా 9000 మంది 1:2లో ఉన్నారు. ఈ 9000 మందిలో మ్యాక్సిమం 3000 మందికి కొత్త వారికి 1:2లో ఉన్న వారికి ఉద్యోగ అవకాశాలు దొరుకుతాయని మనం ఆలోచిస్తున్నాం. కానీ ఒకసారి మీరు ఆలోచించండి, ఆల్రెడీ 1:1 వచ్చిన వాళ్ళలో చాలామందిని అడిగి చూడండి, మాకు ఫలానా పోస్ట్ వచ్చింది, ఇంకో పోస్ట్లో 1:2లో ఉన్నామని చెప్తారు. అంటే ఇక్కడ ఫ్రెష్గా అంటే 1:2లో ఉండి ఏ ఉద్యోగం రాని వాళ్ళు ఎంతమంది అవుతున్నారో, ఆల్రెడీ 1:1లో ఏదో ఒక ఉద్యోగం సాధించి మరొక ఉద్యోగంలో 1:2లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎలా చూసుకున్నా మళ్ళీ ఆ 3000 ఉద్యోగాల్లో ఆల్రెడీ ఒకసారి ఉద్యోగం వచ్చిన క్యాండిడేట్స్ సెకండ్ లిస్ట్లో ఉంటారు. సో ఆ సెకండ్ లిస్ట్లో ఉండకుండా ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుని ఇప్పటివరకు ఉద్యోగం ఒక్క ఉద్యోగం కూడా రాని వాళ్ళకే ఇవ్వాలి అని ఏమన్నా చేసినా అది పాసిబుల్ అవ్వదు. ఎందుకంటే ఇప్పుడు టీజీటీలో ఉద్యోగం వచ్చింది, తను పీజీటీ 1:2లో ఉన్నాడు. సో అప్పుడు మంచి ఉద్యోగం వస్తే నేను జేఎల్కి వెళ్తా, పీజీటీకి వెళ్తా అనుకునే వాళ్ళు ఉంటారు. సెకండ్ లిస్ట్ వచ్చినా నేను చెప్పే పాయింట్ ఏంటంటే ఈ 9,000 మందికి న్యాయం జరగదు, 9,000 మందికి ఉద్యోగాలు రావు. నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్న ఫైనల్ సారాంశం ఏంటంటే సెకండ్ లిస్ట్ వస్తే మ్యాక్సిమం మా అందరికీ లాభం జరుగుతుంది అనుకోవడంలో కొంత పొరపాటే ఉంటుంది. ఎందుకంటే ఆ ఉద్యోగాలు ఇంకొక 1000 మందికి ఉద్యోగాలు వస్తాయి, ఇంకా 2000 మందికి వస్తాయి. నేను మాట్లాడేది ఎవరి గురించి అంటే ఇంకా మిగిలిపోతున్న 9,000 మంది భవిష్యత్తు ఏంటి, ఇంకా 7,000 మంది భవిష్యత్తు ఏంటి. 9,000లో ఒక 1000 లేదా 2,000 మందికి కొత్తగా 1:2 ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఇంకా 7,000 8,000 మందికి రీలింక్విష్మెంట్ అనే ఒక అంశాన్ని ముందు పెట్టుకొని మీరు డిఎస్సి కానీ ఇంకా ఇతరత్ర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవ్వకుండా దీని గురించి ఆలోచించడం వల్ల మీరు నష్టపోతారనేది నేను చెప్పే పాయింట్ యొక్క అంతరార్థం. కాబట్టి మీకు ఆప్షన్స్ మీ ముందు మీరు చూస్ చేసుకునే విధంగా ఉండే విధంగా మీరు తయారవ్వాలి. లైక్ నేను గురుకుల 1:2లో ఉన్నాను, రిలింక్విష్మెంట్ వస్తే నాకు జాబ్ వస్తుంది, లేదా డిఎస్సి కూడా నేను చదివాను, డిఎస్సి బాగా రాశాను, డిఎస్సిలో కూడా నాకు జాబ్ రావచ్చు, లేదా జనరల్ జైల్లో రావచ్చు, ఇంకొక దాంట్లో రావచ్చు. ఇలా మీ ముందు ఆప్షన్స్ ఉండాలి. అలా కాకుండా రిలింక్విష్మెంట్ ఇస్తే నాకు ఉద్యోగం వస్తుంది, లేకపోతే నాకు రాదు అని అంటే కంప్లీట్గా రిలింక్విష్ మీద డిపెండ్ అవ్వడంతో మనం నష్టపోతాము. అది రావాలి అని కొట్లాడుతూనే మనం ఇంకొక ఉద్యోగానికి కూడా మనము ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ ఏంటంటే రీలింక్విష్మెంట్ సెకండ్ లిస్ట్ ఇచ్చినా ఈ 9,000 మందికి ఉద్యోగం రాదు అనేది నా యొక్క అభిప్రాయం. దానికోసం చెప్తున్నాను. మళ్ళీ ఇంకొకటి, మనకు జిఆర్ఎల్ ఇవ్వలేదు ఇప్పటివరకు. ఇప్పుడు వన్ రీలింక్విష్మెంట్ కోసం 1:2 కోసము మొదటి నుంచి కష్టపడి పనిచేసిన ఒక క్యాండిడేట్ కూడా తనకు జిఆర్ఎల్లో తను ఎక్కడున్నాడో తెలియదు. అలాంటి అనుకున్నప్పుడు రీలింక్విష్మెంట్ ఇచ్చినా లేదా 1:2 ఆప్షన్లో down to merit list follow అయినా ఏది చేసినా మనకు ఉద్యోగం వస్తుందా రాదా అనేది మనకు కన్ఫర్మేషన్ లేదు. కాబట్టి మనము ఇది ఇస్తే మనకు వస్తుందని ఆ హోప్ పెట్టుకోవడం, దీనికోసం ఫైట్ చేయడంతో పాటు డిఎస్సి మన ముందుంది. డిఎస్సికి సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మీరు జోనల్ పోస్టులోనే 1:2లో ఉన్న మీరు, లేదా మల్టీ జోనల్ పోస్టులోనే 1:2లో ఉన్న మీరు డిఎస్సి డిస్ట్రిక్ట్ పోస్ట్లో 1:2, 1:1లో ఉండలేరా, జాబ్ కొట్టలేరా? అండ్ పోస్టుల సంఖ్య తక్కువగా ఉంది, చాలా తక్కువ ఉంది. కానీ మీరు మీ దగ్గర ప్రిపరేషన్ స్టాండర్డ్ లెవెల్స్ హైలో ఉన్నాయి. మీరు ఆల్రెడీ డిఎస్సి కోసం, మీరు గురుకుల కోసం హయ్యర్ లెవెల్ స్టాండర్డ్ సిలబస్ అంతా చదివి ఉన్నారు కాబట్టి మీకు డిఎస్సి అనేది పెద్ద కష్టం అవ్వదు. కాబట్టి దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే ఇంకా ఉన్న టైము అట్లీస్ట్ 10-15 రోజుల టైం అయినా ఉంది. నేను ఈ విషయం చాలా రోజుల క్రితమే చెప్పాను, మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను. ఇప్పటికి కూడా ఏంటంటే చాలామంది బాధపడుతున్నారు. వాళ్ళ బాధను చూస్తే నేను, ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి అందరితోనే టచ్లో ఉన్నాను, అందరితోని వాళ్ళని ఇప్పుడు ఈ అసలు రిజల్ట్ రాకన్నా ముందు నుంచి నేను వాళ్ళతోని క్లోజ్గా ఉన్నాను. సో వాళ్ళందరూ ఇప్పుడు 1:2 వాళ్ళను అని నాకు అనిపించదు, వాళ్ళందరూ మన వాళ్ళే, అందరూ ఒకటే అనే ఫీలింగ్ నాకు ఉంటుంది. కాబట్టి సో నేను ఈ ప్రత్యేకంగా ఇది రిలింక్విష్మెంట్లో ఉన్న క్యాండిడేట్స్ నష్టపోకుండా ఉండడానికి, 1:2లో నాకు క్యాండిడేట్స్ నష్టపోకుండా ఉండడానికి ఈ వీడియోలో వాళ్ళని ఉద్దేశించి నా వంతుగా మీరు ఇలా చేయండి, ఇలా చేస్తే మీ దగ్గర ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి. డిఎస్సి ఒక ఆప్షన్గా ఉంటుంది. రిలింక్విష్మెంట్ ద్వారా లేదా 1:2 ద్వారా మీకు down to merit list ద్వారా 1:2లో ఉన్న వాళ్ళకి 2-3 ఆప్షన్స్ మీ ముందు ఉన్నట్టు ఉంటుంది. సో రీసెంట్గా హాస్టల్ వార్డెన్కి సంబంధించి కానీ, లేదా ఇప్పుడు కమింగ్ డేస్లో గ్రూప్ 3 రాబోతుంది, డిఎస్సి ఉంది. సో వీటన్నింటినీ మీరు ప్రాపర్గా అటెండ్ అవ్వండి. ఇప్పుడు రిలింక్విష్మెంట్ లేదా డౌన్ టు మెరిట్ లిస్ట్ అనేది అంత ఇమీడియట్గా ఈ ఫస్ట్ లిస్ట్లో ఉన్న వాళ్ళకి పోస్టింగ్స్ అయిపోగానే సెకండ్ లిస్టు ప్రిఫర్ చేయాలంటే మినిమం ఇన్ని డేస్ వెయిట్ చేయాలి అనేది గైడ్లైన్స్ ప్రకారం ఉంటుంది. కాబట్టి అధికారులు మనం ఎంత ఫోర్స్ చేసినా వాళ్ళకున్న గైడ్లైన్స్ ప్రకారమే ఫాలో అవుతారు. కాబట్టి సో మనము వాళ్ళని ఫోర్స్ చేస్తూనే మన భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి. ఇన్ కేస్ ఇదేమైనా తేడా కొడితే మనము కంప్లీట్గా వీళ్ళని నమ్మి మోసపోయాము అనే విధంగా కాకుండా మనం రెండు ప్లాన్ ఏ ప్లాన్ బి లాగా ఉండాలనేదే నేను మీకు చెప్పే సలహా. సో ఇక్కడ సెకండ్ లిస్ట్ ఇచ్చినా మొత్తం 9,000 మందికి ఉద్యోగాలు రావన్నది ఒక పాయింట్. సెకండ్ లిస్ట్ ఇవ్వడానికి అవుతున్న ఈ డిలే, ఈ లేట్ సమయంలో ఇంకొక నోటిఫికేషన్ మన ముందు డిఎస్సి కానీ ఇంకొక నోటిఫికేషన్ వేరే ఇతరత్ర నోటిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి వాటికి ప్రిపేర్ అవుతే మనకే ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి అనేది ఈ 2-3 అంశాలు నేను నా తరపున మీకు చెప్పాలనుకున్న విషయం. సో నేను ఒకవేళ మేము ఎవరైనా దీంట్లో చెప్పిన దాంట్లో ఏమైనా మీకు తప్పుగా అనిపిస్తే నేనే సారీ చెప్తున్నాను. ఎందుకంటే లేదు మమ్మల్ని డిమోటివేట్ చేయడానికో అదో ఏదో అని నెగిటివ్గా అర్థం చేసుకుంటే మాత్రం సారీ. నేను చెప్తుంది ఏంటంటే మీ మంచి గురించి. కంప్లీట్గా ఒకటి జరుగుతుంది, దాని మీద డిపెండ్ అయిపోయి మన ముందు ఉన్న వేరే అవకాశాలను మనం చూడకుండా వినియోగించుకోకుండా నష్టపోకుండా ఉండాలని సో స్పెషల్గా నేను ఈ వీడియో చేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో మిత్రులు, నేను చెప్పే దాంట్లో అంతరార్థాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. దాంట్లో వర్డ్స్ వెనకాల నా బాధని, నేను మీ గురించి ఆలోచిస్తున్న దాని గురించి ఆలోచించండి అని చెప్పేసి చెప్తున్నాను. సో ఇది రిలింక్విష్మెంట్ కోసము 1:2లో ఉన్న వాళ్ళు లేదా డౌన్ టు మెరిట్ లిస్ట్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్న మన మిత్రులందరికీ సో నా వంతుగా నేను చెప్పాలనుకుంటున్న విషయం. సో అంతా మంచిగా జరగాలి భవిష్యత్తులో. ఎవరైతే సిన్సియర్, నేను ఫస్ట్ నుంచి నా నినాదం ఒకటే, సిన్సియర్గా కష్టపడి చదివిన ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలనేది నా ఉద్దేశం. సో దానికోసమే నేను ఇక్కడ మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. సో అంతా మంచిగా జరగాలని ఆశిద్దాం. All the best.